మిత్రులారా, గల్ఫ్లో డబ్బులు సంపాదించడం ఇంత సులువు అనుకోకండి. అగ్గిలాగా ఉన్నటువంటి ఇక్కడ ఎండలను చూస్తూ ఒక్కొక్కసారి ఇంటికి పోవాలనిపిస్తుంది. కానీ తీసుకున్న అప్పులు, ఏజెంటు డబ్బులు, ఇవన్నీ, ఇంట్లోని బాధ్యతలు, ఇవన్నీ చూసిన తర్వాత ఇంటికి పోదామనుకున్నా కూడా పోలేని పరిస్థితి ఉంటుంది. ఇంటి వాళ్లకు, ఊరోళ్లకు మనోడు గల్ఫ్ పోయిండు, బాగా సంపాదిస్తున్నాడు అనుకుంటారు. కానీ ఎలా సంపాదిస్తున్నాడో, ఏం తింటున్నాడో ఎవ్వరికి తెలియదు. ఇక్కడి కష్టాల గురించి అసలు అందాజ కూడా ఉండదు. కానీ డబ్బులు మాత్రం ఊరికి రావు. పైసా పైసా కూడబెట్టుకోవాలి. ఇంటి బాధ్యతలు గుర్తుంటేనే ఇంత బరకత్ ఉంటుంది. కానీ మన దేశం కన్నా పరదేశంలో కొంచెం సేవింగ్ ఉంటాయి. కానీ నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటేనే మిగులుతాయి. అర్థమైంది కదా? కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. విన్నరా అన్నలు? జర పైలం.